Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. మహారాజు తన సౌధం పైభాగానికి వస్తే వీధులు అక్కడ సం వీధులు అక్కడ సంచరించే ప్రజలు స్పష్టంగా కనబడతారు. తీర్చిదిద్దినట్లున్న ఈ నాలుగు వీధుల్లోనూ మంత్రులు, ప్రధానులు, సేనాపతులు, కార్యదర్శులు కార్యదర్శులు ఇటువంటి ప్రముఖులందరూ ఉంటారు. ఆకాశం నుండి కనుక దాన్ని చూస్తే అదొక పద్మంలా ఉంటుందట. అటువంటి చిత్రం అంటే ముఖ్యులుండే నగరంలో అహితాగ్నులైన వాళ్ళు, శమదమాది షడ్గుణ సంపన్నులైన వాళ్ళు, శిక్షా వ్యాకరణం మొదలైన ఆరు అంగాలతో కలిపి వేదాధ్యయనం చేసిన వాళ్ళు, సత్యరతులైన వాళ్ళు, కేవలం ఋషులే అయినా అంటే బాల్యం నుండి వేదశాస్త్ర పాండిత్యము, కర్మాచరణ తత్పరణ కలిగిన వాళ్ళు, ఇలా స్వరూపం జ్ఞానం చేత ఆవిష్కరింపబడితే వారు మహర్షులు. కనుక వారు కేవలం ఋషులే అయినా మహర్ష కల్ కల్పులట, వారితో సమానులని భావం. ఇలాంటి వారు కూడా కనిపిస్తున్నారు. ఆ పట్టణాన్ని దశరథుడు పాలిస్తున్నాడు. కవులైన వాళ్ళు ఆనందింపదగిన ఒక విషయాన్ని వాల్మీకి మహర్షి ఛందో రూపంగా ఇక్కడ సూచించారు. ఏమిటది? ఈ శ్లోకం నిజానికి వంశస్థమనే వృత్తం కావాలి. తన తరువాత వంశం వంశం లేదనే బెంగ ఒకటి దశరథ మహారాజును మహారాజునకు ఉన్నది. ఆ విషయాన్ని ఇంకా పైకి చెప్పలేదు. కనుక మహర్షి ఈ శ్లోకంలో మొదట ఉండవలసిన జాగణాన్ని తీసేసి వంశస్థ వృత్తాన్ని కాస్త ఉపజాతి వృత్తంగా మార్చేశారు. ఇది వృ వృత్తౌచిత్యం. గొప్ప దేశం, గొప్ప నగరం, గొప్ప రాజు, కానీ వంశం లేదు. ఆ విషయాన్ని చెప్పక చెప్పారు. ముందు ముందు దశరథుని వంశం నిలిచే సందర్భాన్ని చెప్పినప్పుడు నిజంగా వంశ వంశస్థ వృత్తాన్నే ప్రయోగిస్తారు. సరే, అటువంటి అయోధ్య నగరంలో అనేక మహారథుల మధ్య ఎవడో తానొక్కడై నిలు తానొక్కడై నిలుస్తాడో వాడు అతిరథుడు. దశరథ మహారాజు ఇక్ష్వాకు వంశంలోనే అతిరథుడు. ఈయన వలననే ఈ వంశం మోక్షపదాన్ని పొందుతున్నది. అంతేకాదు, ఆయన యజ్వ అంటే అహితాగ్ని, అగ్నిగృహం కలవాడు, ధర్మపరుడు. వసి అంటే వశీకృత చిత్తుడైన వాడు. ఒక రామదర్శనంలోనే దశరథ చిత్తం వశం తప్పుతుంది. ఇంకెప్పుడైనా ఆయన మనస్సు ఆయన మాటను వింటుంది. మహర్షి సమానుడైన రాజఋషి, ఇంద్రకుబేరులతో సమానమైన వాడు. అటువంటి దశరథుడు జగత్ పరిపాలకుడైతే ఆ రాజ్యంలో ఇక్ష్వాక రాక్షసులు లేరు.
నిరక్షరాస్యులు లేరు, తృప్తి నెరుగని వాళ్ళు లేరు, కుటుంబం కాని వాళ్ళు లేరు. కుటుంబం అంటే తల్లి, తండ్రి, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, కూతురు, తాను, భార్య, అతిథి, ఇది కుటుంబం అంటే. స్త్రీ పురుషులందరూ ధర్మ సంపన్నులేనట. ఎవరి ధర్మాలు వారివి, వారి వారి ధర్మాల్ని వారు అనుసరించాలి, పర పరధర్మాన్ని అభిమానించాలి, పోషించాలి. అంతేకాదు, వాళ్ళందరూ మహర్షులే అనుకోండి. అందరూ అంత స్వచ్ఛమైన లోక కళ్యాణశీలమైన మనస్సు కలవాళ్లే. వారందరి శీలవృత్తాలు అటువంటివి. శీలమేమిటి, వృత్తాలే వృత్తమేమిటి? శీలం అంటే సత్యస్వభావం, అది మనోధర్మం. వృత్తం అంటే ఆచారం, అది జాతి వంశపరంపరంగా వచ్చే నడవడికకు సంబంధించిన గౌరవం. చెవిపోగులు లేనివారు లేరట, తలపాగా లేనివారు లేరట, పూలదండలు వేసుకోని వారు లేరట. ఇవన్నీ ఆచారాలు. అల్పభోగి లేడట. అదెలా అస అదెలా సాధ్యం? హెచ్చుతగ్గులు కల సంపన్నులుంటారు కదా. అది కాదు. నాది అల్పభోగము అని అనుకుని ఏడ్చేవాళ్లు లేరు. ఎవరి భోగమందు వాళ్లకు తృప్తి ఉంది. ఈ దేశంలో వస్త్రాన్ని కత్తిరించి చొక్కా కుట్టించుకొన కొనడం అనేది పూర్వం లేదు. పురుషులు తమ వక్షస్థలాన్ని ఆభరణాలచే కప్పి ఉంచేవారు. ఆ సాంప్రదాయమే ఈనాటి దక్షిణ దేశ పౌరాణిక నాటకాల్లో కొంత కనబడుతుంది. ఇన్ని చెప్పి మహర్షి ఒక మాట అన్నారు. ఏమిటది? నాప్యానాత్మవాన్, ఆత్మవా ఆత్మవాది కానివాడు లేడు అని. ఈ లక్షణం వలన పై విషయాలన్నీ శివము, సుందరము అవుతాయి. మనోవిగ్రహం అంటే వీటి అన్నింటి యందు సుఖం ఉంటుంది, ప్రయాస ఉండదు, పరమార్థం ఉంటుంది, అన్యద్వేషం ఉండదు. ఆ ఆత్మవంత లక్షణం లేకపోతే ఇవన్నీ దుఃఖానికే కారణాలవుతాయి. మన అనుభవమందు తృప్తి, పర పరహితమందు రక్తి ఉండాలి. అది ఆత్మవంతునికే ఉంటుంది. అది లేనివాడు ఎనభై ఏళ్ళు వచ్చినా తనకు సుఖం లేనట్లే కనబడుతూ దానికోసం ప్రయత్నిస్తు ప్రయత్నిస్తున్నట్లే దుఃఖాన్ని అనుభవిస్తూ ఆ దుఃఖంతోనే శరీరాన్ని విడుస్తాడు. అహితాగ్ని కానివాడు లేడట. అహితాగ్ని అంటే ఎవరు? అహి అహితం అంటే లోకహితం. దాని కోరి తాను నమ్మిన దైవాన్ని తాను అర్చించేవాడు. ఆ దైవం అగ్ని కావచ్చు, లేదా ఆ రూపమైన మరి ఏ దైవమైన ఏ దైవమైనా కావచ్చు. ఆ దైవాన్ని తాను సంపదల కోసం, తన తృప్తి కోసం, తన సంపాదన పెంచడం కోసం, లేదా పెరిగి ఉంటే సరిపో పడిపోకుండా చేయటం కోసం ప్రార్థించటం కాదు. ఏ దైవాన్ని నమ్మినా, ఏ ఆదర్ ఏ ఆదర్శాన్ని నమ్మినా దానిలో లోకవృద్ధి లోకవృద్ధితో పాటు తన వృద్ధికి కూడా ఉపయోగించుకోవాలి. వాళ్ళు అహితాగ్నులు. ఉన్నతమైన ఆదర్శం కోసం అర్చించవలసిన దైవాన్ని క్షుద్రమైన ఆలోచనల్లో ముంచెత్తటం, దానికి అతని మానవత్వాన్ని మరచి అర్చించటం, ఇదంతా తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకొనటానికి మాత్రమే కావటం, ఇది క్షుద్ర లక్షణం. ఇటువంటి వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు తీవ్రమైన భగవదాపచారం చేసి తమకు తెలియకుండగానే పతనమవుతారు. ఇటువంటి క్షుద్రులు అయోధ్యలో లేరు. చూడదలిస్తే లంకలో ఉంటారు. ఆ విషయాన్ని సుందరకాండ చెబుతుంది. సరే,
తస్కరులు.
అంటే దొంగలు లేరు. ఆ మాట ఈవేళ చిత్రంగా ఉంటుంది. దిలీప మహారాజు రాజ్యం చేస్తూ ఉంటే దొంగతనం అనేది మాట మాత్రంగానే చెవులకు వినబడేదట. ఇది ఇలా ఉంచుదాం. ఆనాటి రాయబారులిద్దరూ విజయనగరాన్ని, కృష్ణరాయల పాలన చూసి దాని గురించి వ్రాస్తూ విజయనగర ప్రజలు తలుపులకు గొళ్ళాలను పెట్టుకోవడం మేము చూడలేదని వ్రాసారు. మనకిది ఆశ్చర్యమే, కానీ చరిత్ర కదా అని కొంచెం సందేహంతో నమ్ముతాం. కానీ మరొక్క విషయం, నా చిన్నప్పుడు సైకిల్కి తాళం లేదు. అంతేకాదు, సీటు వెనుక రింగులకు వేలాడే తోలు సంచిలో సైకిల్ బాగునకు కావలసిన రెంచులు మొదలైన సామాగ్రి ఉండేది. పోర్కు ఫోర్కునకు చిన్న గాలి పంపు కూడా ఉండేది. ఈ సైకిల్ ఎక్కడ పడితే అక్కడే వదిలేసి తమ బజారు పనులు చూసుకునేవారు. అది అక్కడే ఉండేది. ఈవేళ అలా ఉంటుందా? అందుకని వాల్మీకి మహర్షి అయోధ్యలో దొంగలు లేరనే సత్యాన్ని చెప్పారు. ఇది అతిశయోక్తి కాదు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.